పొరుగుదేశాలు చైనా, పాకిస్తాన్ నుంచి ముప్పు పొంచి ఉన్న వేళ భారత్ వ్యూహాత్మకంగా అణు సామర్థ్యానికి పదును పెడుతోంది. ఇందులో భాగంగా ఇటీవలే జలాంతర్గామి నుంచి ప్రయోగించిన కె-4 బాలిస్టిక్ క్షిపణిపై ఇప్పుడు సర్వత్రా చర్చ జరుగుతోంది. చైనాను టార్గెట్ చేసే కె-4ను రూపొందించినట్టు తెలుస్తోంది. కె-4 బాలిస్టిక్ క్షిపణి ప్రత్యేకతలేంటో ఈ కథనంలో చూద్దాం.
చైనా, పాకిస్తాన్ నుంచి ముప్పు పొంచి ఉన్న వేళ జలాంతర్గామి నుంచి అణ్వస్త్రాన్ని ప్రయోగించే కీలక క్షిపణి పరీక్షను భారత్ విజయవంతంగా నిర్వహించింది. ఐఎన్ఎస్ అరిఘాత్ జలాంతర్గామి నుంచి అణు వార్హెడ్లను మోసుకెళ్లగల కె-4 బాలిస్టిక్ క్షిపణిని ప్రయోగించింది. చైనాను దృష్టిలో ఉంచుకునే ఈ మిజైల్ను భారత్ అభివృద్ధి చేసినట్లు తెలుస్తోంది. ఈ కె-4 బాలిస్టిక్ క్షిపణి 3500 కిలోమీటర్ల పరిధి కలిగి ఉంది. అంటే చైనా, పాకిస్తాన్లోని ప్రధాన భూభాగాలన్నింటిలోని లక్ష్యాలను ఇది ఖచ్చితత్వంతో ఛేదించగలదు. కె-4 క్షిపణి పరీక్ష భారత అణు వ్యూహాత్మక సామర్థ్యాలకు ఒక పెద్ద ప్రోత్సాహం. ఈ పరీక్షతో భూ, గగన, సముద్రంలో నుంచి అణ్వాయుధాలను ప్రయోగించగల అతి కొద్ది దేశాల సరసన భారత్ చేరింది. 10 మీటర్ల పొడవు, 20 టన్నుల బరువుతో ఉండే ఈ ఘన ఇంధన క్షిపణి 1.3 మీటర్ల డయామీటర్ను కలిగి ఉంటుంది. 2 టన్నుల పేలోడ్ను మోసుకెళ్లే సత్తా ఉంది. GPS, NavIC సహా ఇనర్షియల్ నావిగేషన్ సిస్టమ్ గైడెన్స్తో ముందుకు సాగుతుంది. కె-4 క్షిపణిని గత కొన్నేళ్లలో 5 సార్లు భారత్ పరీక్షించింది. అయితే ఆ పరీక్షలను సముద్రం లోపల ఏర్పాటు చేసిన ఒక స్థిరమైన వేదిక నుంచి నిర్వహించింది. జలాంతర్గామి నుంచి దీన్ని ప్రయోగించడం ఇదే మొదటిసారి. ఐఎన్ఎస్ అరిఘాత్ జలాంతర్గామి ఈ ఏడాది ఆగస్టు 29న నౌకాదళంలో చేరింది. అరిహంత్ శ్రేణి కింద రూపొందిస్తున్న సబ్మెరైన్లలో ఇది రెండోది. ఇదే శ్రేణిలో మూడవ అణు జలాంతర్గామి ఐఎన్ఎస్ అరిధామన్ నిర్మాణ పనులు జరుగుతున్నాయి. America, Russia, Britain, France, China తర్వాత బాలిస్టిక్ క్షిపణులను ప్రయోగించగల అణు జలాంతర్గాములు కలిగిన దేశాల్లో భారత్ 6వ స్థానంలో నిలిచింది. సబ్మెరైన్ నుంచి ప్రయోగించగల K-15 క్షిపణిని కూడా మన దేశం అభివృద్ధి చేసింది. ఇది 750 కిలోమీటర్ల దూరం వెళ్లగలదు. కొన్నేళ్ల నుంచి సైనిక సామర్థ్యాలను మెరుగుపరుస్తూ వివిధ రేంజుల క్షిపణులను భారత్ పరీక్షించింది. 10 రోజుల క్రితం ఒడిషా తీరంలో ధ్వని కన్నా 5 రెట్లు వేగంగా వెళ్తూ శత్రు గగనతల రక్షణ వ్యవస్థలను తప్పించుకోగల దీర్ఘశ్రేణి హైపర్సోనిక్ క్షిపణిని ప్రయోగించింది. చైనా దూకుడుగా ఆయుధ బలాన్ని పెంచుకుంటోన్న వేళ భారత్ తన పోరాట సామర్థ్యాలను పటిష్టం చేస్తోంది.